మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీ నిరసన ర్యాలీ చేపట్టాయి. పేద ప్రజల వైద్య విద్యా హక్కును కాలరాస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. అధికారులకు పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన మెమరాండం సమర్పించారు. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు దక్కాల్సిన వైద్య విద్య వైద్య సేవలను ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్న నిర్ణయానికి వ్యతిరేకంగా తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించారు. రెవెన్యూ కార్యాలయంలో రెవెన్యూ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి మేయర్ డాక్టర్ శిరీష యాదవ్, మాజీ ఎమ్మెల్సీ ఎండ్లపల్లి శ్రీనివాసులరెడ్డి, నగర పార్టీ అధ్యక్షుడు మల్లం రవిచంద్రారెడ్డి, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
లో తీసుకువచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమానికి తెరలేపింది. ఇప్పటికే పాతిక రోజుల నుంచి కోటి సంతకాల సేకరణ పేరుతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి చోట సంతకాల సేకరణ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు నుంచి తీసుకోవడం జరుగుతోంది. ప్రజల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఈ విషయాన్ని కేవలం రాజకీయ పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, ఇతర ఇతర కర్షక సంఘాలు వీళ్ళందరూ కూడా వ్యక్త వ్యక్తపరిచినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రావట్లేదు. ఇందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గాల్లోనూ నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. తిరుపతిలో కూడా ఈ ర్యాలీ విజయవంతమైంది. దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రజలకు, మరీ ముఖ్యంగా మధ్యతరగతి బీద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడేటటువంటి తక్కువ ఖర్చుతో వైద్య విద్యను అభ్యసించేటటువంటి గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేటీకరించడం, తక్కువ ఖర్చుకే వైద్య సేవలు అందేటటువంటి సదుపాయం ఉన్నటువంటి ప్ర గవర్నమెంట్ కాలేజీలని, హాస్పిటళ్లను ప్రైవేటైజ్ చేయడం అన్నటువంటిది దారుణమైనటువంటి ప్రక్రియ. ఈ రాజకీయాలకు అతీతంగా చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మార్చుకొని ఇప్పటికన్నా ప్రజలకు ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేయడానికి నిర్ణయాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమం లాగా చేయాలి దీన్ని. ఎందుకంటే విద్యా వైద్యం అనేది ప్రజల యొక్క హక్కు, ప్రాథమిక హక్కు. దాన్ని ఉచితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఏదైతే ఈ జగనన్న ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం, వాటికి భూమిని సేకరించడం, దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభోత్సవం జరిగినాయి. ఎన్నికల కోడ్ రావడం వల్ల రెండు మెడికల్ కాలేజీలు వాయిదా పడ్డాయి. ఆ రెండు మెడికల్ కాలేజీలకి యాభై సీట్లు శాంక్షన్ చేసినా కూడా ఎన్ఎంసి వాటిని కూటమి ప్రభుత్వం లేఖ రాసి శాంక్షన్ అయిన సీట్లను కూడా వెనక్కి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే పులివెందుల మెడికల్ కాలేజ్లో కూడా ఏదైతే ఆల్రెడీ అపాయింట్ చేస్తున్నటువంటి డాక్టర్స్ని కూడా రీఅలొకేట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఖరీదైన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని కూడా మారుస్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితి నిజంగా చాలా ఆందోళనకరంగా ఉంది. దాదాపు గత నెల రోజులుగా ప్రజలు ఏదైతే ఈ కోటి సంతకాల్లో భాగస్వాములు అవుతున్నారో, ఇవాళ నిరసన కార్యక్రమంలో ఏ విధంగా భాగస్వాములు అయ్యారో వాళ్ళ అభిమతం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేటైజేషన్ నిర్ణయానికి ప్రజలు తమ అభిప్రాయాన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఇవాళ జరిగిన ర్యాలీలో కూడా జరుగుతూ ఉంది, తెలుస్తూ ఉంది. అట్లాగే తిరుపతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ సమన్వయకర్త అభినయ్ గారి ఆధ్వర్యంలో అన్ని డివిజన్లలో కూడా కోటి సంతకాల కార్యక్రమం కానీ, రచ్చబండ కార్యక్రమం కానీ ఏ విధంగా సక్సెస్ అయిందో మనమందరం చూస్తున్నాం. దీన్ని బట్టి ఖచ్చితంగా ప్రభుత్వం తాము తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ర్యాలీలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, ప్రభుత్వ హాస్పిటళ్ళు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కేవలం పదకొండు, తర్వాత మన పద్మావతి మెడికల్ కాలేజీ, ఇది తప్పితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం చాలా అదృష్టం. అటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రోత్సహించడానికి బదులుగా పీపీసీ పబ్లిక్ ప్రైవేట్ కరణ పేరుతో రెగ్యులర్గా వస్తున్న కన్వీనర్ కోటాలో మూడు వందల సీట్లు, రెగ్యులర్గా వస్తున్న ఐదు వందల సీట్లు మెడికల్ కాలేజ్ విద్యార్థులకు కా గల్లంతైపోయినాయి. మరి విద్య వైద్యము అనేది ప్రాథమిక హక్కు. రాజ్యాంగం ప్రకారము ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయారిటీ వల్ల ఛత్తీస్గఢ్లో ఈసారి చిన్న రాష్ట్రంలో ఇరవై ప్రభుత్వ మెడికల్ కా మెడి మెడికల్ కళాశాలలు ప్రభుత్వ ఆసుపత్రులు ప్రారంభిస్తే విద్య వైద్యము పేదలకు అందకూడదని, ధనవంతులకే అందాలని, వైద్యంతో వ్యాపారం చేయాలని, కార్పొరేట్ వ్యాపారం చేయాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏదైతే ఉందో అది చాలా వినాశకరమైంది. వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం యోచన చేసి పేద బడుగు బలుగు బలహీన మధ్యతరగతి వర్గాలకు అనుకూలంగా ప్రభుత్వ కళాశాలగానే ఈ పదిహేడు కళాశాలను కొనసాగించాలని.
ధైర్యం, సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు విద్య వైద్యానికి ప్రథమ ప్రయారిటీ ఇవ్వడము వేయడము అనేది ప్రపంచం హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే ఇక్కడ అది కాలరాయడం అనేది అత్యంత ద్రోహమైన చర్య. దీంట్లో వెంటనే విడనాడాలని చెప్పి మేము కోరుతున్నాం.